చందమామ సీరియలు మాయదారి ముసల్ది నాలుగో భాగం. కొత్వాల్ అహ్మద్ కష్టాలు అంతటితో తీరలేదు. జీనాబ్ చేసిన మోసం కారణంగా అహ్మద్ తన నలభై మంది భటులతో పాటు తన దుస్తులను పోగొట్టుకుని లోదుస్తులు ధరించి సిగ్గుతో తలవంచుకుని వీధిన పడి వస్తూ రెండో కొత్వాలైన హసన్ కంట పడనే పడ్డాడు. హసన్ అహ్మద్కు పట్టిన దుస్థితికి లోలోపల సంతోషించి పైకి మటుకు అమాయకంగా, ఇదేమిటి అహ్మద్, ఉదయం పూట అందులోనూ ఈ చలిగాలిలో ఇటువంటి దుస్తులతో తిరగడం ఆరోగ్యానికి మంచిదా అని అడిగాడు. కష్టాలందరికీ వస్తాయి హసన్, విధిని తప్పించుకోవడం మహామహా వాళ్లకే సాధ్యం కాదు. నేనొక బాలిక చేత మోసపోయాను, నీకు దాని ఆచూకీ ఏమైనా తెలిసినా అన్నాడు అహ్మద్ దీనంగా. నాకు ఆ పిల్ల తెలుసు, దాని తల్లి తెలుసు, వెళ్ళి పట్టుకోమంటావా ఏమిటి అన్నాడు హసన్. అది ఎలా సాధ్యమవుతుంది అని అహ్మద్ ఆశ్చర్యంగా అడిగాడు. ఏముంది, ఖలీఫా వద్దకు పోయి ముసల్దాన్ని పట్టడం నీ వల్ల కాదని చెప్పు, ఆ పనికి నన్ను వినియోగించమని ఖలీఫాను వేడుకో అని హసన్ సలహా ఇచ్చాడు. అహ్మద్ తన ఇల్లు చేరుకుని దుస్తులు ధరించి ఖలీఫా వద్దకు పోయి ముసల్దాన్ని పట్టడానికి సమర్థుడు హసనే అని మనవి చేసుకున్నాడు. ఖలీఫా హసన్ను పిలిపించి, నీకు ఆ ముసలిది తెలిసినా? దాన్ని పట్టుకునే పని అహ్మద్ తన వల్ల కాదంటున్నాడు, నీకు చెప్తే చేయగలవా అని అడిగాడు. ముసల్దాన్ని ఎరుగుదును, అది ఈ దొంగతనాలన్నింటినీ ధనలోభంతో చేసింది అని నేను అనుకోవటలేదు. ఆమె తన శక్తి సామర్థ్యాలను ఏలిన వారికి చూపడానికే ఇదంతా చేస్తూ ఉండాలి. ఆమె తాను దొంగిలించిన వస్తువులన్నీ ఎవరివి వారికి ఇచ్చిన మీదట తమరు ఆమెను క్షమించాలి. అలా అభయం ఇచ్చేటట్టుంటే నేను ఆమెను తెచ్చి మీ ఎదుట హాజరు పెట్టగలను అన్నాడు హసన్. ముసల్ది ఎవరి సొత్తు వారికి తిరిగి ఇచ్చే పక్షంలో ఆమెను శిక్షించను అని ఖలీఫా అభయం ఇచ్చాడు. హసన్ తిన్నగా దిలైలా ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. జీనాబ్ తలుపు తెరిచింది. మీ అమ్మను ఖలీఫా వద్దకు తీసుకుపోవడానికి వచ్చాను. ఆమెను ఖలీఫా పిలుస్తున్నాడు. ఆయన ఆమెకిచ్చిన అభయం ఇదిగో, మీ అమ్మ తస్కరించిన సామాన్లన్నీ గుర్రాల మీదకి ఎత్తించు అన్నాడు హసన్. దిలైలా మేడ దిగి వచ్చింది. ఆమె దొంగిలించిన సరుకంతా గుర్రాల మీద వేయించారు. ఖలీఫా దగ్గరికి వెళ్లేందుకు దిలైలా తనకున్న దుస్తులలో మంచివి ధరించింది. నువ్వు తీసుకున్న సామానంతా వచ్చినట్లేనా అని హసన్ దిలైలాని అడిగాడు. అహ్మదు అతని భటులు వేసుకున్న దుస్తులు తప్ప అంతా ఇచ్చేశాను. నిజానికి ఆ దొంగతనంతో నాకు ఎలాంటి సంబంధమూ లేదు అంది దిలైలా హసన్తో. హసన్ నవ్వి, అవునులే, అంతే, అది మరొకరి పని అన్నాడు. ఇద్దరూ దర్బారు చేరుకున్నారు. దిలైలాను చూడగానే ఖలీఫాకు ఆగ్రహావేశం వచ్చింది. ఆమె చేసిన దురంతాలు తలుచుకుని ఆయన ఆమె తల నరికేయమని భటులకు ఉత్తర్విచ్చాడు. హసన్ ఆయనకు ఆయన ఇచ్చిన అభయం గుర్తు చేయాల్సి వచ్చింది. అప్పుడు ఆయన శాంతించి, నీ పేరేమిటి అని ఆమెను అడిగాడు.
నా పేరు దిలైలా. నేను పావురాల టపా నడిపే అధికారి భార్యను అంది దిలైలా. నువ్వు చాలా ప్రయోజకురాలిలాగా ఉన్నావు. వీరందరినీ ఎందుకు మోసం చేయాల్సి వచ్చింది అని ఖలీఫా అడిగాడు. దిలైలా ఖలీఫా ముందు మోకరించి, ఏలిన వారు నన్ను మన్నించాలి. నేను ధనాశతో ఈ దొంగతనాలు చేయలేదు. నా భర్త నడుపుతూ ఉండిన పావురాల టపాకు ఆ టపాను నేను నడుపుతానంటే ఏలిన వారు అనుమతించారు కాదు. కానీ దొంగతనాలు చేయడంలో ఘటికులైన ఈ హసన్, అహ్మదులకు పెద్ద పదవులు ఇచ్చారు. వారికున్న పాటి సామర్థ్యం నాకు కూడా ఉన్నదని రుజువు చేస్తే పావురాల టపా నడిపే ఉద్యోగం నాకు ఇప్పిస్తారేమో అన్న ఆశతో ఇలా చేశాను అన్నది. ఆమె మాటలు ఖలీఫాకు నమ్మదగినవిగానే తోచాయి. ఆయన ఫిర్యాదులందరికీ వారి వారి సొత్తు ఇప్పించి దిలైలా కేసి తిరిగి, ఇంతకు నువ్వు కోరేదేమిటి అన్నాడు. నా భర్త చేసిన ఉద్యోగము, జీతము నాకు దయచేయించండి. పావురాల టపా నడిపే విధానం అంతా నాకు పూర్తిగా తెలుసు. టపా పావురాలను పోషించింది నేను, నా కూతురు. మేమే వాటికి ఉత్తరాలు కట్టేవాళ్లం. పావురాల టపా నిమిత్తం ఏలిన వారు పెద్ద దివాణం ఏర్పాటు చేసి దాని రక్షణకు గాను నలభై మంది నీగ్రో బానిసలను, నలభై వేట కుక్కలను ఇచ్చారు. ఆ దివాణాన్ని నిర్వహించింది నా భర్త కాదు, నేను. అందుచేత ఆ పనిని నిర్వహించడం నాకు ఎంతమాత్రం అసాధ్యం కాదు అని దిలైలా ఖలీఫాకు విన్నవించుకుంది. ఆమె కోరిక సక్రమమే అని ఖలీఫాకు తోచింది. దిలైలాను పావురాల టపా నిర్వాహకురాలుగా నియమిస్తూ ఆయన ఆజ్ఞాపత్రం తయారు చేయించాడు. ఆ రోజే దిలైలా తన మకాన్ని పావురాల టపా దివాణానికి మార్చి తన ఇంటి సామాను యావత్తూ ఆ దుకాణానికి తరలించింది. నలభై మంది నీగ్రో బానిసలు దివాణానికి తిరిగొచ్చారు. నలభై వేట కుక్కలు కూడా వచ్చాయి. నీగ్రోలకు దిలైలా ఎర్రని జరీ దుస్తులు ఏర్పాటు చేయించింది. దివాణంలో నలభై ఒక్క మేకు కొట్టించి ఆ మేకులకు అహ్మద్ దుస్తులు, నలభై మంది భటుల దుస్తులు తన కుమార్తె సాధించిన విజయానికి చిహ్నాలుగా తగిలించింది. ఆమె రోజు మగదుస్తులు వేసుకుని నెత్తిమీద వెండిపావురంగల బంగారు టోపీ ధరించి రాజభవనానికి వెళ్ళి టపా చేయాల్సిన సందేశాలు తెస్తూ ఉండేది. తల్లి కూతుళ్లకు రోజులు సుఖంగా వెళ్ళిపోతున్నాయి. పై సంఘటనలు జరిగిన కొద్ది రోజులకి ఒక యువకుడు కైరో నగరం నుంచి బాగ్దాద్ నగరానికి వచ్చాడు. వాడి అసలు పేరు అలీ, కానీ వాడికి పాదరసం అనే సార్థకనామం ఉండేది. వాడు చాలా అందమైన యువకుడు, కానీ గజదొంగ. ప్రస్తుతం బాగ్దాదులో కొత్వాలు పదవిలో ఉన్న అహ్మద్ కైరోలో గజదొంగగా జీవిస్తున్న పాదరసం అతను కైరోలో గజదొంగగా జీవిస్తున్నప్పుడు పాదరసం అహ్మద్ వద్దనే దొంగతనంలో శిక్షణ పొందాడు. అహ్మద్ కైరో నగరం వదిలి బాగ్దాద్ చేరి అక్కడ కూడా గజదొంగగా ఖ్యాతి సంపాదించుకుంటున్న కాలంలో ఈ అలీ కైరోలో దొంగల పెద్దగా పరిణమించాడు. అతను ఎన్నోసార్లు పట్టుబడి కూడా అవలీలగా తప్పించుకుపోవడం చేత అతనికి పాదరసం అన్న పేరు వచ్చేసింది. పాదరసం అలీని బాగ్దాదుకు పిలిపించినవాడు కొత్వాల్ అహ్మద్. దిలైలాను పట్టుకునే ప్రయత్నంలో జీనాబ్ చేతిలో దుర్భరమైన అవమానానికి గురైన నాటి నుండి అహ్మద్కు ప్రతిక్షణం పాదరసం గుర్తుకు రాసాగాడు.
కైరోలో వాడు తనకి కుడి భుజంలాగా ఉండేవాడు. వాడే తన పక్కన ఉంటే తనకు ఆ పరాభవం జరక్కపోను. దిలైలా మీద తాను స్వయంగా పగ తీర్చుకునే అవకాశం ఇప్పుడు లేదు. ఇప్పుడు ఆమె హోదా తన హోదాకేమీ తక్కువ కాదు. అందుచేత అహ్మద్ పాదరసం ద్వారా పగ తీర్చుకోదలిచి అతని బాగ్దాద్ నగరానికి పిలిపించాడు. పాదరసం బాగ్దాద్ నగరం చేరుతూనే అహ్మద్ ఇంటికి వచ్చాడు. అతన్ని చూడగానే అహ్మద్కు ప్రాణం లేచొచ్చినట్టయింది. తమ్ముడు, నువ్వు నా ఇంట కొన్నాళ్ళు రహస్యంగా ఉండాలి. నీతో ఒక రాచకార్యం ఉంది. అది పూర్తయ్యాక నిన్ను నేను స్వయంగా ఖలీఫా దగ్గరికి తీసుకుపోయి సిఫార్సు చేసి మంచి ఉద్యోగం ఇప్పిస్తాను అన్నాడు అహ్మద్ పాదరసంతో. అహ్మద్ ఇంట రెండు రోజులు రహస్యంగా గడిపిన మీదట పాదరసం బయటికి పోవాలని తహతహలాడాడు. అతనికి ఖైదులో ఉన్నట్టు అనిపించింది. అందుచేత మూడోనాడు అహ్మద్ రాజభవనానికి బయలుదేరిపోగానే పాదరసం బాగ్దాద్ నగరం అంతా చుట్టబెట్టి వద్దాం అనే ఉద్దేశంతో ఇంటి నుంచి చల్లగా బయటకొచ్చాడు. పాదరసం వీధి వెంట కొంత దూరం వెళ్ళాడో లేదో అతనికి ఒక విచిత్ర దృశ్యం కంటపడింది. ఒక ముసల్ది మగదుస్తులు ధరించి, నెత్తిన వెండిపావు రంగుల బంగారు టోపీ ధరించి గుర్రం మీద వీధి వెంట పోతోంది. ఆమె వెంట ఎర్ర జలతారు దుస్తులు ధరించిన నీగ్రోలు పోతున్నారు. ఆ ముసల్ది దిలైలా, నీగ్రోలు ఆమె నౌకర్లు. ఆ ఉదయం దిలైలా రాజభవనానికి వెళ్ళి పావురాల ద్వారా పంపవలసిన టపా అంతా పోగు చేసుకుని తన ఇంటికి తిరిగిపోతోంది. దిలైలా పాదరసం అలీని చూసింది. చూసి అతని అందానికి ఆశ్చర్యపడింది. కానీ అతని కళ్లలో ఆమెకు అహ్మద్ లక్షణాలు కొన్ని కనిపించాయి. దానికి కారణం ఉంది. అహ్మద్ శిష్యత్వం చేయడంలో పాదరసం తనకు తెలియకుండానే అహ్మద్లాగా చూడడము, ముఖాలు అతనిలాగా పెట్టడము నేర్చుకున్నాడు. అంతేకాక పాదరసం అహ్మద్ ఇంటివైపు నుంచి రావడం కూడా దిలైలా గమనించింది. ఆమె ఇల్లు చేరుకుని తన కుమార్తెకు తాను చూసిన యువకుణ్ణి వర్ణించి చెప్పి, కొత్వాల్ అహ్మద్ వీణ్ణి ఎక్కడి నుంచో పిలిపించాడని నా అనుమానం. వాడు నగరాన్ని వింతగా చూస్తున్నాడు. ఇక్కడి వాడు కాడు, కొత్తగా దిగాడు. ఏమైనా మనం మన జాగ్రత్తలో ఉండడం మంచిది అన్నది. ఎంతెంత వాళ్లను లక్ష్యపెట్టని దానివి, మీసాలు గడ్డము సరిగ్గా రాని కుర్రాణ్ణి గురించి ఇంత బెదురుగా మాట్లాడతావే, ఇతగాడి సంగతి నేను చూస్తానుండు అంది జీనాబ్. ఆమె అందమైన దుస్తులు ధరించి, కళ్లకు కాటుక పెట్టుకుని, మేలిగి ముసుగు వేసుకుని, చేతి సంచి పట్టుకుని మెరుపు కదులుతున్నది అనిపించేటట్టుగా వీధిలోకి నడిచింది. ఆమె వీధి వెంట కొంత దూరం వెళ్ళాక ఒక కలు ఒక దుకాణం దగ్గర ఆమె వీధి వెంట కొంత దూరం వెళ్ళాక ఒక దుకాణం దగ్గర పాదరసం కనిపించాడు. తల్లి చేసిన వర్ణనను బట్టి జీనాబ్ అతని గుర్తుపట్టింది. ఆమె అతని రాసుకుంటూ ముందుకు వెళ్ళి వెనక్కి తిరిగి కబోది పక్షి అంది కోపంగా. పాదరసం ఆమె కేసి చూసి ఆమె అందానికి ఆశ్చర్యపోయాడు. అతను నవ్వుతూ, ఏం చక్కదనం, ఎవరిదానివి అని అడిగాడు. ఒక వర్తకుడి కూతుర్ని, ఇంకొక వర్తకుడి భార్యను. నీ ధోరణి చూస్తే ఊరికి కొత్తలాగుంది. మీ బస ఎక్కడా అని అడిగింది జీనాబ్. అహ్మద్ ఇంట తానుంటున్నది రహస్యం కనుక పాదరసం ఇంకా బస చూసుకోలేదు, చూడాలి అన్నాడు. అయితే మా ఇంటికి రండి, మాది చాలా పెద్ద లోగిలి. నా భర్త దుకాణానికి వెళితే నేను ఒంటరిగా ఉంటాను అంది జీనాబ్. ఆమె ఆహ్వానాన్ని అందుకోవడం మంచిది కాదేమో అని పాదరసం శంకించాడు. కానీ తనకు ఈ నగరంలో ఎవరో తెలీదు. యాదృచ్ఛికంగా వీధిలో కనిపించిన ఆడమనిషి తనకు శత్రువై ఉండే అవకాశం లేదు. అందుచేత ఆమె వెంట వెళ్ళి ఆమె తత్వం ఏమిటో తెలుసుకుందాం అని అతను అనుకున్నాడు. జీనాబ్ అతన్ని చాలా వీధులు తిప్పి ఒక పెద్ద భవనం ముందు ఆగి తాళం చెవి కోసం తన సంచిలో వెతకనారంభించింది. అది ఒక గొప్ప వర్తకుడి ఇల్లు. ప్రస్తుతం ఆ ఇంట్లో ఎవరూ లేరు. వర్తకుడు ఉదయం ఇంటికి తాళం వేసి దుకాణానికి పోతాడు. రాత్రి దాకా తిరిగి రాడు. ఆ మాట జీనాబ్కు తెలుసు. అయ్యో, తాళం చెవి కాస్త పారేసుకున్నాను, ఏం చేయాలి? తాళం మీరేమైనా తీయగలరా అంది జీనాబ్. అంత పెద్ద తాళాన్ని పాదరసం క్షణంలో తీశాడు. అతని హస్తలాఘవాన్ని బట్టి అతను గజదొంగే అని జీనాబ్ రూఢి చేసుకుంది. ఇద్దరు లోపలికి వెళ్లారు. మీరు ఈ హాల్లో కూర్చోండి, నేను బావి నుంచి నీరు తెచ్చి వంట చేస్తాను అంటూ జీనాబ్ బిందె తీసుకుని దొడ్లోకి వెళ్ళింది. కొంచెం సేపయ్యాక జీనాబ్ కెవ్వున కేకపెట్టడం విని ఏం జరిగిందో అని పాదరసం దొడ్లోకి వెళ్ళేసరికి జీనాబ్ బావిలో నుంచి చేద పైకి లాగకుండా బావిలోకి తొంగి చూస్తూ కనిపించింది. ఏమైంది అని పాదరసం అడిగాడు. నా రవ్వల ఉంగరం ఐదు వందల దినారాలకు నా భర్త నిన్ననే కొనిపెట్టాడు. అది కాస్త బావిలో పడిపోయింది. నా భర్తకు తెలిస్తే చంపేస్తాడు అని జీనాబ్ లబలబలాడింది. ఇంతే కదా, నేను దిగి తీస్తానుండు అన్నాడు పాదరసం. అతను బావి మీద ఉన్న అడ్డదూలానికి మోకు కట్టి బావిలోకి దిగాడు. అతను ఉంగరం కోసం వెతకడానికి మోకు వదిలి నీళ్లలో మునగగానే జీనాబు మోకు పైకి లాగేసి, నిన్ను అహ్మద్ పైకి తీసేదాకా అందులోనే ఉండు అంటూ అతని దుస్తులు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. తర్వాత ఏం జరిగిందో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.